ఉత్తర తెలంగాణ జిల్లాలలో ప్రఖ్యాతిగాంచిన మరియు ప్రముఖ సంతాన సాఫల్య కేంద్రమైన రజనీ ఫెర్టిలిటీ సెంటర్లో శ్రీ లక్ష్మీ మహేశ్వర చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ప్రతి ఏటా నిర్వహించే ఉచిత సంతాన సాఫల్య వైద్య శిబిరాన్ని ఘనంగా ప్రారంభించడం జరిగింది.
అమౌంట్ ఎక్కువ పెంచుకొని ఎక్కువ మందికి ఫ్రీ సర్వీస్ ఇవ్వాలని వాళ్ళ తరపు నుంచి కూడా కోరుకుంటున్నాను madam. So I wish you all the best, madam, as well.
Everybody, ఈ ఫ్రీ ఫర్టిలిటీ క్యాంప్కు విచ్చేసిన మన Rennie hospital medical superintendent doctor Ravindrachari, consultants, senior consultants doctor Nikhil and all administrators Pavan, Aravind and other Rennie staff, మరియు doctor Rajani Priyadarshini, senior IVF specialist, Rennie fertility centre, అదే రజనీ ఫర్టిలిటీ సెంటర్. అండ్ ఇక్కడ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడానికి వచ్చిన దూర ప్రాంతాల నుంచి వచ్చిన అందరు కపుల్స్కి స్వాగతం, సుస్వాగతం. మరియు ఈ సమావేశానికి ఎంత పేరు ప్రఖ్యాతలు తీసుకొచ్చిన మా పాత్రికేయ మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, ఈ సమావేశం ఇంత సక్సెస్ కావడానికి మెయిన్ కారణం దీని వెనకాల ఉన్న రజనీ టీం, రెనీ హాస్పిటల్ టీం యొక్క కృషి, స్టేట్ ఆఫ్ ఆర్ట్ ఎక్విప్మెంట్స్, అంటే ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా ఒక ఎక్విప్మెంట్, మనం ఐవీఎఫ్కి యూజ్ చేసే ఎక్విప్మెంట్ ఒక 10,000 నుంచి అదే ఎక్విప్మెంట్ 10 లక్షలు కూడా ఖర్చు అయ్యే అవకాశం ఉంది. సో ఎప్పుడు కూడా the best equipment, the best ఇన్ఫ్రాస్ట్రక్చర్కి తహతహలాడే మా rainy hospital state of art ఎక్విప్మెంట్తో, ఇన్ఫ్రాస్ట్రక్చర్తో ముందుకు వెళుతూ అంతర్జాతీయ ప్రమాణ, అంతర్జాతీయంగా highest fertility success rate is 80 to 85% only. 85% కన్నా ఎక్కడ కూడా నమోదైన దాఖలు లేవు ఐవీఎఫ్ ఎస్పెషల్లీ. అది అంతర్జాతీయ ప్రమాణాలకి ఆల్మోస్ట్ ఇంచుమించు సమానంగా 80 to 85% రిజల్ట్స్తో ముందుకు వెళ్తున్న మా రెనీ ఫర్టిలిటీ, రజనీ ఫర్టిలిటీ టీంకి అందరికీ నేను పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. మీరు మీ కృషి, మీ పట్టుదల, మీ సమయాన్ని పర్సనల్ లైఫ్ సాక్రిఫైస్ చేస్తూ ఎంతో సమయం మార్నింగ్ 7 ఓ క్లాక్ నుంచి నైట్ 10, 10:30 వరకు కంటిన్యూస్గా పనిచేస్తున్న ఆర్ఎఫ్సి స్టాఫ్ అందరికీ మరియు అడ్మిన్ స్టాఫ్కి, వాళ్ళ వెనకాల ఉన్న rainy hospital staff, right from reception to lab నుంచి ఆపరేషన్ థియేటర్ స్టాఫ్ అందరికీ once again I tell my gratitude and thank you so much, all of you, for your untired help to Fertility Center.
ఇది ఫోర్త్ ఎడిషన్, నాలుగవ ఎడిషన్, ఫోర్త్ టైం, ఫిఫ్త్ టైం. మా అమ్మగారైన డాక్టర్ బంగారు లక్ష్మి చిన్నతనంలో మా నాన్నను కోల్పోయిన ఐదుగురిని ఇంజనీర్లని, డాక్టర్లను చదివించి ఎంతో కష్టపడి మా అందరికీ కష్టానికి నిదర్శనం తెలిపింది మా అమ్మ. అంటే ఎట్లా కష్టపడాలి, మాకున్న ఒకటే ఒక్క ఆస్తి ఎడ్యుకేషన్ అండ్ మా అమ్మ ఇచ్చిన స్ఫూర్తి. దానితోని ఒక మంచి స్థాయికి వచ్చి ఎన్ని అవకాశాలు వచ్చినా, అంతర్జాతీయ స్థాయిలో ఎన్ని అవకాశాలు వచ్చినా లండన్, USA వెళ్లకుండా కరీంనగర్ ఈ ఊర్లో ఇక్కడే పుట్టి పెరిగి ఈ ఊరిలో స్టేట్ ఆఫ్ ఆర్ట్ అంటే ఒక హెల్త్ కేర్ అనేది NABH ప్రమాణాలతో కూడుకున్నది. అంటే మనం ఖచ్చితంగా హెల్త్ కేర్ చేయాలి అని అంటే, ఒక సర్వీస్ చేయాలంటే National Accreditation Board for Hospitals అనే ఒక సంస్థ ఉంటుంది. దానిలో ఉన్న క్యారెక్టర్స్ కానీ దానిలో ఉన్న స్పెసిఫికేషన్కి ఏమాత్రం తీసిపోకుండా ఇక్కడ కరీంనగర్లో కూడా పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి, వాటిని మించి IVFలో ఎంతో కష్టపడి క్వాలిటీతోని ఈ సేవలు అందిస్తున్న Rajani fertility centre, Reddy hospital staff అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను. మరియు ఈ క్యాంపు దీంతో పాటుగా ఫ్రీ నీ రీప్లేస్మెంట్ క్యాంప్ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. కానీ ఈ సంవత్సరం అది ఏప్రిల్కి పొడిగించడం జరిగింది, డిసెంబర్లో జరగాల్సింది. ఎందుకంటే మొట్టమొదటిసారిగా ఉత్తర తెలంగాణలో రోబోటిక్ నీ రీప్లేస్మెంట్, ఒక రోబోతో చేసే నీ రీప్లేస్మెంట్ ఎక్విప్మెంట్ని మార్చ్ ఎండింగ్ ఏప్రిల్లో లాంచ్ చేస్తున్నాము కరీంనగర్లో. దాని సహకారంతో ఫ్రీ క్యాంప్ చేయడానికి, అంటే ప్రపంచంలోనే మొదటిసారిగా రోబోతో ఫ్రీ క్యాంప్ నిర్వహించదలిచాము. సారీ, కొంచెం గరం సిక్కాను. ఈసారి ప్రపంచంలో మొట్టమొదటిసారిగా రోబోతో 10 కేసులు ఈ డిసెంబర్లో జరిగే క్యాంప్ని ఏప్రిల్లో నిర్వహించదలిచాము. మేడంకి అయితే కరీంనగర్తో మొదలైన ఈ క్యాంపు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు పరిసర ప్రాంతాలు మరియు కర్ణాటక పరిసర ప్రాంతాల ప్రజలు కూడా రావడం అనేది ఎంతో సంతోషంగా ఉంది. అండ్ ఈ వాళ్ళకు వచ్చే అంత దూరం నుంచి వచ్చే వాళ్ళకి ఏమాత్రం క్వాలిటీ తగ్గకుండా, వాళ్ళ వసతులు కాంప్రమైజ్ కాకుండా అరేంజ్ చేయడానికి కొత్త బిల్డింగ్ ప్లాన్ చేశాం పక్కన. మేడంకి IVF అనేది అద్దెకి మూవ్ అవుతుంది. అండ్ భవిష్యత్తులో ఈ వసతులు, ఈ ఫెసిలిటీస్ ఇట్లనే కంటిన్యూ చేస్తూ మీ ఆశీస్సులతో ముందుకు వెళ్తూ మా లైఫ్ లాంగ్ హెల్త్ కేర్కి డెడికేట్ చేసి ప్రపంచంలో జరిగే ప్రతి మార్పులు, హెల్త్ కేర్లో జరిగే ప్రతి మార్పులు మొట్టమొదటిసారిగా కరీంనగర్ తీసుకొచ్చే కపుల్గా అన్ని దశలలో అన్ని ఫ్యాకల్టీస్లో మేమే ముందుండాలి. మా జీవితం అంతా ఈ హెల్త్ కేర్కి అంకితం చేస్తూ మంచి క్వాలిటీ కేర్ ఉన్నత స్థాయి, ప్రపంచ స్థాయిలో ఉన్నత స్థాయిలో ఈ హెల్త్ కేర్ అందించాలనే ఆశతో ముందుకు వెళ్తున్నాం. దానికి మీ అందరి తోడు, మా పత్రికా మిత్రుల సహకారం ఉంటే మేము ఇంకెన్నో విజయాలు సాధిస్తూ మా విజయాన్ని మీ అందరితో పంచుకుంటూ ఇంకా ముందుకు వెళ్తూ మంచి వసతులను కల్పిద్దామని మా ఆశ. Thank you so much.
ట్రీట్మెంట్లో ఈ రోజే పాజిటివ్ రిజల్ట్ రావడం జరిగింది. వాళ్ళ పేరు రేణుక. రేణుక గారు ఏ ఊరండి? శ్రావణి తాడేపు రేణుక.
అందరికీ నమస్కారం. సో ప్రతి ఏటా ఫ్రీ ఫర్టిలిటీ క్యాంప్ ఫిబ్రవరి నెలలో నిర్వహించడం జరుగుతుంది. ఇది 5వసారి. ఫిబ్రవరి 1 నుంచి 28 వరకు ఫ్రీ ఫర్టిలిటీ క్యాంప్ నిర్వహించి అందులో free consultation, free scanning and counselling, అంటే వాళ్ళ వాళ్ళ రిపోర్ట్స్ ఏదైనా ఉంటే లేదంటే స్కానింగ్ ద్వారా కపుల్ ఎవాల్యుయేషన్, ల్యాబ్ టెస్ట్ నిర్వహించి అందులో ఒక 10% డిస్కౌంట్ పైన టెస్టులు నిర్వహించి ఆ రిపోర్ట్లను ఆధారంగా వారి వారి ఏజ్, వారికి ఉన్న ఓవేరియన్ రిజర్వ్, వారికి ఉన్న సెమెన్ రిపోర్ట్ ప్రకారం వారికి సలహాలు ఇవ్వడం జరుగుతుంది. ఏ ప్రయత్నం ద్వారా అయితే మీకు పిల్లలు అవుతారు, ఏ ప్రయత్నం చేస్తే బాగుంటుందని కౌన్సిలింగ్ చేస్తాం. ఒకవేళ ఆ దంపతులకి ఎవరికైనా IVF కనుక నిర్వహించాల్సి వస్తే దానిపైన ప్రతి ఏటా ఆ ఇయర్లో ఉండే ఇంజెక్షన్స్, మీడియా వాటి వాటి రేటు ప్రకారంగా డిస్కౌంట్ ఇవ్వడం జరుగుతుంది. లాస్ట్ ఇయర్ ప్రకారంగా ఈ ఇయర్ కూడా అంటే ఏదైతే మెడిసిన్స్, మీడియా అమౌంట్ వాటి ప్రైస్ ప్రకారంగా డిస్కౌంట్ ప్రకటించడం జరిగింది. ఎప్పుడు చేసే 1.8 అంటే 90,000 మెడిసిన్స్, 90,000 ప్రొసీజర్ ఛార్జెస్కి 1.8 వరకు ఛార్జ్ చేస్తాము ఎప్పుడు. సో ఈ ఫిబ్రవరిలో దానిపైన డిస్కౌంట్ 30,000 అంటే 1,49,900కే ఇవ్వడం జరిగింది. అంటే 30,000 వరకు డిస్కౌంట్ ఉంటుంది ఈ ఒక 1 మంత్. సో ఇందులో నమోదు చేసుకున్న IVF దంపతులు అంటే లక్కీ డ్రా ఉంటుంది. అందులో నమోదు చేసుకున్న ఒక 10 మంది కపుల్కి మార్చ్ 8 ఉమెన్స్ డే రోజు లక్కీ డ్రా తీసి అందులో ఒక 10 మందికి కంప్లీట్గా ఫ్రీగా, అంటే ఎలాంటి మందులు కానీ తర్వాత ప్రొసీజర్ ఛార్జెస్ ఏం లేకుండా 10 మంది జతలకి IVF, free IVF నిర్వహించడం జరుగుతుంది. సో ఇలాంటి సదవకాశాన్ని అందరూ వినియోగించుకోవాలని, కరీంనగర్ ప్రజలు, ఆ చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలకి ఈ విషయాన్ని చేరవేయాలని, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని. ఎందుకంటే చాలా మంది పేద దంపతులు పిల్లలు అవ్వకుండా చాలా బాధపడుతూ ఉంటారు. సో వారికి చిన్న ట్రీట్మెంట్లు అంటే సరే, కానీ IVF treatment అన్నది కొంచెం ఖర్చుతో కూడుకున్నది. ఎందుకంటే IVF treatment it self అంటే అందులో వాడే ఇంజెక్షన్స్ కానివ్వండి, media, medicines plus procedure charges, ఆ ఇక్సీ విధానం. ఎందుకంటే ఒక జీవాన్ని ఏదైతే ప్రకృతి లోపల సహజంగా న్యాచురల్గా వచ్చే జీవాన్ని బయట తయారు చేయడం అన్నది సామాన్య విషయం కాదు. సో ఆ జీవాన్ని, ఒక 5 రోజుల పిండాన్ని మనం బయట సేమ్ కల్చర్ ఏదైతే బాడీలో ఉండాల్సిన, గర్భంలో ఉండాల్సిన వాతావరణాన్ని మనం బయట క్రియేట్ చేసి ఒక జీవాన్ని పెంచాలంటే ఖర్చుతో కూడింది. సో ఇలాంటి అవకాశము అందరికీ రాకపోవచ్చు. పేద దంపతులు ఎవరైతే పేదవారు ఉంటారో వారికి ఇలాంటి ఇంజెక్షన్స్ కానీ, తర్వాత IVF విధానం అనగానే ఇంత ఖర్చుతో కూడుకుందా, మేము చేసుకోలేము అని చాలా మంది వెనుదిరిగిపోతూ ఉంటారు. సో అలాంటి వారి కోసం ఇలా చిన్న మా వంతు సహాయంగా డిస్కౌంట్ పైన ప్రతి ఏటా కొద్దిగా డిస్కౌంట్ ప్రకటించి దానిపైన చేయడం జరుగుతుంది. మా వంతు సాయంగా ఒక 10 మంది జతలకి ఫ్రీగా కూడా నిర్వహించి మా వంతు సాయాన్ని ప్రతి ఏటా చేస్తున్నాము. సో ఈ పేద దంపతులు ఎవరైతే వాళ్ళకి ట్రీట్మెంట్ అందుబాటులో ఉండదో ఈ సంవత్సరము ఈ ఫిబ్రవరిలో అందరూ వినియోగించుకోవాలని మరొకసారి ఈ అవకాశాన్ని మీకు తెలిసిన వారికి కూడా చెప్పి వినియోగించుకోవాలని నా విజ్ఞప్తి. 50 కపుల్ని లిమిట్ చేశామంటే అందరినీ చాలా మంది వచ్చినట్టయితే కూడా చూడలేము కదా. ఒక 50 మెంబర్స్ని దానికోసం every day 50 members compulsory phone ద్వారా బుక్ చేసుకోండి. ఎవరైతే బుక్ చేసుకుంటారో వారు వాళ్ళ టైం ప్రకారం, అంటే మార్నింగ్ 2 అవర్స్, మధ్యాహ్నం 2 అవర్స్ వాటికి సెషన్స్ అంటే టైం అడ్జస్ట్ చేసాము, దాని ప్రకారంగానే వచ్చినట్టయితే మీకు ఈజీగా తొందరగా చూడడం జరుగుతుంది. కొంచెం ఓపిక్గా, ఎందుకంటే ల్యాబ్ టెస్ట్లు కపుల్ ఎవాల్యుయేషన్లో ఏదైతే మీకు నిర్వహించే ల్యాబ్ టెస్ట్లు కొంచెం టైం కన్జ్యూమింగ్. ఒక ఈజీగా ఏదో బ్లడ్ టెస్ట్ మాదిరిగా ఒక 5-10 నిమిషాలలో రిపోర్ట్స్ రావు. కనీసం 1-1.5 అవర్ ఆ ప్రాసెసింగ్కే పడుతుంది. అంటే మనకి రిపోర్ట్స్ రావడానికి ఒక 2-2.5 అవర్స్ కనుక వెయిట్ చేసినట్టయితే మీ రిపోర్ట్ల ఆధారంగా మీకు ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి కొంచెం ఓపిక్గా మీరు అంటే చికాకు పడకుండా ఇంకెంతసేపు వెయిట్ చేయాలి అని అనకుండా ఓపిక్గా చూపించుకొని మీ ట్రీట్మెంట్స్ అన్నది, కౌన్సిలింగ్ అన్నది తీసుకోండి. తర్వాత దూరం నుంచి వచ్చేవాళ్ళు చాలా దూరం నుంచి వస్తారు, ఎందుకంటే ఇక్కడ నుంచనే కాదు, వేరే స్టేట్ నుంచి, ఆంధ్ర నుంచి, బెంగళూరు నుంచి కూడా వస్తారు. ఒకవేళ అలాంటి వారు కనుక వచ్చినట్టయితే ముందే కనుక మీరు చాలా దూరం నుంచి వస్తున్నాము, అవుట్ ఆఫ్ వేరే స్టేట్ నుంచి వస్తున్నామంటే మీకు గెస్ట్ హౌస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ రాత్రి లేట్ నైట్ కనుక రీచ్ అయితే ఆ లేట్ నైట్ ఇక్కడ పడుకోవడానికి వసతి, మార్నింగ్ రీఫ్రెష్ అవ్వడానికి ఫ్రీ గెస్ట్ హౌస్లు ఉంటాయి. అక్కడ గెస్ట్ హౌస్లో కొద్దిగా రిలాక్స్ అయ్యి తర్వాత ఓపీకి రావచ్చు. తర్వాత ఒకవేళ ఇక్కడే ఉండి ఈ ఫ్రీ క్యాంపులో కనుక ఎవరైతే నమోదు చేసుకున్న వాళ్ళు ట్రీట్మెంట్ కనుక ఇవ్వాల్సి వస్తే వారికి గెస్ట్ హౌస్ కూడా, అంటే మీకు ఏదైతే 10-12 రోజులు ఉండాల్సిన అవసరం ఉంటే మీకు ఖచ్చితంగా ఫ్రీ గెస్ట్ హౌస్ ఇవ్వడం జరుగుతుంది. తర్వాత ఇంకొకటి, ప్రతి ఆదివారం సండే సెలవు. ఆ రోజు స్టాఫ్ అందరూ కూడా ఉంటారు కాబట్టి వారికి కూడా అందరికీ సెలవు ప్రకటించడం అయింది. తర్వాత ఇంకా కొంతమంది కొందరికి అమౌంట్ ఎక్కువ తక్కువ వారి వారి గల ఇంజెక్షన్స్ని బట్టి, వారి వారి గల కండిషన్స్ని బట్టి కొద్దిగా వేరియేషన్ ఉంటుంది. అంటే మాకు ఇంతే అయింది ఏంటి, వారికి ఇంకొకరికి ఇంత తక్కువ అయింది ఏంటంటే వారి వారి గల కండిషన్స్. కొంతమందికి గర్భాశయం వాపు ఉంటుంది, దానికోసం ప్రత్యేకంగా ట్రీట్మెంట్ ఉంటుంది. కొంతమందికి ఓవేరియన్ రిజర్వ్ చాలా లోగా ఉంటుంది, వారికి కొన్ని కాంబినేషన్ ఆఫ్ ఇంజెక్షన్స్ వాడాల్సి ఉంటుంది. అంటే ఒకరు సేమ్ పర్సన్ వేరేలాగా అట్లాగే ఉండాల్సిన అవసరం లేదు. ఒకరి కండిషన్ ఒకలాగా ఉంటుంది, ఒకరి కండిషన్ ఒకలాగా ఉంటుంది. వారి వారి గల కండిషన్స్ ప్రకారము ట్రీట్మెంట్ మొడాలిటీస్ ఉంటాయి. ఆ ట్రీట్మెంట్కి కొంచెం తక్కువ ఎక్కువ అయ్యే అవకాశాలు ఉంటాయి. దాని గురించి కొద్దిగా దిగులు పడకుండా వారికి ఎవరికైతే ట్రీట్మెంట్ కొంచెం ఎక్కువ తక్కువ ఉంటే అడ్జస్ట్ అవ్వండి. ఇది ప్రతి పేషెంట్కి ఎక్స్ప్లెయిన్ చేయడము, మీరు చాలామంది వాట్సాప్ అది యూట్యూబ్లో క్వశ్చన్స్ చేస్తున్నారు, దీనికి తక్కువ దానికి ఎక్కువ అంటే డిఫరెంట్ డిఫరెంట్గా ట్రీట్మెంట్ని బట్టి వారికి డిఫరెంట్ డిఫరెంట్ కొద్దిగా కాస్ట్ వైజ్ వేరియేషన్ ఉంటుంది. Please adjust. తర్వాత ఇంకా నెగటివ్స్ అంటే కంపల్సరీ IVF చేస్తే 100% గ్యారంటీ అంటూ ఉండదు. సో ఇది ఒక ప్రయత్నం. అందులో కనుక మీ ఎగ్ క్వాలిటీ పైన, వీర్యకణాల క్వాలిటీ పైన, తర్వాత ఉండే గర్భాశయము, వీటిపైన 90% వీటిపైననే ఆధారపడి ఉంటాయి. టెక్నికల్గా అంటే ఒక 10% మాత్రమే ఒక టెక్నికల్గా ఉంటుంది. సో మీ మీ గల కండిషన్స్ ప్రకారము రిజల్ట్స్ అన్నవి ఆధారపడి ఉంటాయి. సో రిజల్ట్స్ మనం IVF చేసుకున్నామా, ఏది 1.8 1 1 ఒక 2 lakhs ఖర్చు పెట్టుకున్నామా, ఖచ్చితంగా 100% గ్యారంటీ అని మాత్రం ఎక్స్పెక్ట్ చేయకండి. వారి వారి గల హెల్త్ ఇష్యూస్ని బట్టి, కండిషన్స్ని బట్టి ఆధారపడి ఉంటాయి. కొంతమందికి ఫస్ట్ టైం కాకుండా సెకండ్ టైం వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. సో సెకండ్ టైం చేసుకోవాలంటే కూడా ఇబ్బందే, ఎందుకంటే ఇంత కాస్ట్లీ ప్రొసీజర్ని సెకండ్ టైంకి మళ్ళీ వెళ్ళాలంటే చాలామంది ఆలోచిస్తుంటారు. ఈసారని కాదు, ఇప్పుడని కాదు, ఫ్రమ్ the beginning మేము ఎప్పుడైతే ఈ IVF centre start చేసామో అప్పటి నుంచి ఎవరైతే సెకండ్ టైం వెళ్ళవలసి వస్తే మా రిజల్ట్స్ ప్రకారం, అంటే మా రిజల్ట్స్ కనుక చూసినట్టయితే ప్రతి నెల 75 అంటే మోర్ దెన్ 75 ఉంటుంది. ఎప్పుడు 75, 80, 85 ఉంటుంది.
సో అలాంటి ఆ 20% కపుల్ కూడా నిరుత్సాహపడకుండా వారికి ఎవ్రీ టైం ప్రతిసారి ఒక 15 to 20% discount మీదనే వారికి సెకండ్ టైం ఇవ్వడం జరిగింది. అది కూడా ఎప్పటికీ ఇలాగే కంటిన్యూ చేస్తూ ఉంటాము. సెకండ్ టైం వాళ్ళు నిరుత్సాహపడకుండా ఖచ్చితంగా డిస్కౌంట్ ఇస్తాము. అంటే ఏదో ఫిబ్రవరి నెల అని కాదు, ఇంకేదో అని కాదు, అది throughout the year second time చేసుకున్న వాళ్ళకి ప్రత్యేకమైన డిస్కౌంట్ ఉంటుంది. సో ఇలాంటివన్నీ యాక్సెప్ట్ చేసి చక్కగా ఈ 1 మంత్ మాతో సహకరించి మీ సలహాలని, మేమిచ్చే సలహాలని, మీరిచ్చే ఏదైతే ఉంటుందో అవన్నీ తీసుకొని ముందుకు వెళ్దామని మీ అందరికీ నా విజ్ఞప్తి. డాక్టర్ రజని. కరమైన దినం, ఎందుకంటే ఇంత మంచి పెద్ద క్యాంప్ అరేంజ్ చేసుకుంటున్నాము. ఈ రోజు కూడా మాకు 2 out of 2 ఇద్దరికి ఒకేసారి చేసాము, ఇద్దరికి పాజిటివ్ వచ్చింది. సో మీ అందరి ముందు నీ అభిప్రాయం ఎలా అనిపించిందమ్మా? నీకు షుగర్ అనుకుంటా కదా? ఇంకో ఆమె షుగర్. ఓకే, ఎలా అనిపించింది నీకు? ట్రీట్మెంట్ ఏ విధంగా ఉంది, ఎట్లా అనిపించింది? ఇబ్బందికరంగా అనిపించిందా? స్టాఫ్ మాట్లాడాలి నువ్వే.
ఇబ్బందికరంగా ఏం లేదు మేడం, మంచిగా ఉంది.
ఫస్ట్ టైం కా సెకండ్ టైం కా?
First time.
First టైంకి పాజిటివ్ వచ్చింది. వెరీ. ఇంకో అమ్మాయి ఏదమ్మా?
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మీరు ఎక్కడి నుంచి వచ్చినాం? మీరు ఎక్కడి నుంచి వచ్చారు? మీ పేరు చెప్పండి.
మెదక్ నుంచి వచ్చారు.
మైక్ దగ్గర, మైక్ దగ్గర, మైక్ దగ్గర.
మెదక్ నుంచి వచ్చి.
ఎవరు మీరు ఇద్దరు వచ్చిండ్రా? మీ భార్య భర్తలు?
మా ఆయన.
అంటే గతంలో వేరే ఎక్కడైనా హాస్పిటల్స్కి వెళ్ళారా?
Right right, okay, right.
మళ్ళీ వచ్చేసారు క్యూర్.
చలో.